ఒక మందిరంలో ఇలాగే ఒక ఆవిడ రోజు వచ్చి రోజు వచ్చి మందిరాన్ని తడి పట్టేసి తుడుస్తుందంట. వినండి ఈ మాట వినండి, తర్వాత నేను కొద్ది వాక్యంలోకి వెళ్తాను. రోజు వచ్చి మందిరంలో తడి పట్టేసి తుడుస్తుందంట. తుడుస్తూ ఉంటుంటే ఒక ఆయన ఆ మందిరంలో ఉన్న సంఘ పెద్ద చూసి, ఆయన కొంచెం డబ్బున్నవాడు, కొంచెం కారు అది ఉంది అనుకున్నాడంట, పాప మేము ఎవరో పేదరాలు అనుకుంటా, రోజు మందిరంలో పని చేసుకుని వెళ్తుంది, మందిరం తడి పట్టేసి వెళ్తుంది, మందిరం ఊడ్చి వెళ్తుంది, అన్నీ శుభ్రం చేసి వెళ్తుంది అని అనుకొని ఆమెతో అన్నాడంట, అమ్మా నీకు ఎప్పుడైనా ఏదైనా సహాయం కావాలంటే, నీకేదైనా అవసరం పడింది అని అనుకుంటే ఇదిగో నన్ను కలు, నేను నీకు మందిరంలో ఎంత పని చేస్తున్నావు కదా, నేను నీకేదో సహాయం చేస్తా అని అని తనకున్న విజిటింగ్ కార్డు ఆమెకి ఇచ్చాడంట. ఆమె నవ్వుతూ ఆమె కార్డు తీసుకొని సరైన జేబులో పెట్టుకొని ఆమె బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళుతూ వెళుతూ ఉండగానే ఆమె మందిరంలో పరిచర్య చేసి అలా బయటికి వెళ్తుందంట. డ్రైవరు తన కారు వేసుకొని వచ్చి, ఆమె కారు వేసుకొని వచ్చి అక్కడ నుంచొని డోర్ తీసి అమ్మ ఎక్కడ అంటున్నాడంట. ఈయన అనుకున్నాడు, నాకు కాబట్టి కారు ఉంది, నేను కాబట్టి స్థితిలో ఉన్నా, ఈమెకి సహాయం చేయగలను, ఈమెకి ఏమైనా చేయగలను కార్డు ఇచ్చాడు. కానీ మందిరంలో ఊడుస్తున్నంత మాత్రాన ఆమె పేదరాలని కాదు, మందిరంలో పని చేసినంత మాత్రాన వాళ్ళు ఏదో లేని వాళ్ళని కాదు, మందిరంలో పని చేసినంత మాత్రాన వాళ్ళు ఏదో పేదవాళ్ళు దిక్కులేని వాళ్ళని కాదు. ఆ మందిరపు దీవెన తెలిసిన వాళ్ళు చేస్తారు. ఆమేన్ చెప్పండి. మందిరము పని అంటే ప్రతి దినం ప్రతి క్షణం ఆ మందిరంలో మనం చేసే ప్రతి పనికి అక్కడ చూసే మనుషులు కాదు మనకు ప్రతిఫలం ఇచ్చేది, ఆకాశమందున్న దేవుడు మనకు చూసి ప్రతిఫలం దయచేయను గాక. ఆమె బయటకు వచ్చిందంట, ఇంచుమించు కోటి రూపాయల కారు వచ్చి ఆగితే ఆ కారులో ఎక్కి ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయిందంట. ఆయన చూస్తా. ఈరోజు నీ మాటలు వింటున్న మనం మందిరంలో దేవుని పని చేయడానికి నామోషిగా ఫీల్ అవుతాం. మందిరంలో దేవుని పని చేయడానికి నేనా అని అనుకుంటాం. ఎవరు చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైనా చేస్తారు. దేవుడు చేసిన ప్రతి ఒక్కరికి ప్రతిఫలం దయచేయను గాక. ప్రతిరోజు ఈ మందిరం తడిబట్టేస్తారు. ప్రతిరోజు కాదు, ఆదివారం పూట శనివారం పూట తడిబట్టేస్తారు. ఆ తడిబట్టేసిన తర్వాత మనం వచ్చి కూర్చుంటామా? తర్వాత మనం పని అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం. ఆ మరలా ఆ పని అయిపోయిన తర్వాత పిల్లలు ఎవరో ఒకళ్ళు ఉండి వాళ్ళు తడి శుభ్రంగా ఊడుస్తారు. ఊడ్చి తడిబట్టేసి అన్నీ శుభ్రం చేసి కుర్చీలన్నీ లైన్గా పెట్టి ఇవన్నీ చేసి వెళ్తుంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అది ఆ పిల్లలకు దీవెనకరంగా మార్చబడుతుంది. అది మనం గ్రహించాలి. మనం చేస్తే మనం పొందుకుంటాం. మనం చేసిన దీవెన మన పిల్లలకు వస్తుంది. మనం చేసిన దీవెన మనతో ఆగిపోదు. దేవుని సన్నిధిలో ఏ పని చేసినా అది సంతోషంతో హృదయపూర్వకంగా మనది అన్నట్లు మనం చెయ్యాలి. ఆమేన్ చెప్పండి.